సో ఇక్కడైతే న్యాచురల్ అండ్ సాత్విక్ క్యాంటీన్ అని అయితే ఒకటి రన్ అవుతుంది అనమాట. ఇక్కడ చూస్తే అన్ని హోమ్లీ ఫుడ్ అయితే మనకి అవైలబుల్ ఉన్నాయి. మెనూ ఐటమ్స్ వచ్చేసరికి vegetable khichdi, dahi vada, fruit salad, boiled groundnut, అట్లా అన్ని మంచి ఐటమ్స్ అయితే ఉన్నాయి. అండ్ వెరీ రీజనబుల్ ప్రైజెస్ 50 లోపే ఉన్నాయి అనమాట. సో అసలు ఆ ఐటమ్స్ ఏంటి, వాటి గురించి అడిగి తెలుసుకుందాము. హాయ్ అండి, నమస్తే.
హాయ్, నమస్తే. నా పేరు విజయభాస్కర్.
మళ్ళీ
ఈ స్టాల్ మెయింటైన్ చేస్తుంటాం.
ఓకే
98 నుంచి, 88 నుంచి 12 years plus 20 38 years నుంచి మేము రన్ చేస్తుంటాం.
ఓకే,
ఇవి ఫస్ట్లో కిచిడి ఏదైతే దైవాడ ఫ్రూట్స్ సలాడ్ ఉందో 5 రూపీస్, ఈ పల్లీలు శనగలు అనేవి 1 రూపీ 2 రూపీస్ అట్లా ఉండే.
ఆ ప్రైస్ నుంచి మీరు ఇక్కడ అమ్ముతున్నారు.
ఆ ప్రైస్ నుంచి మేము అప్పటి నుంచి స్టార్ట్ చేస్తూ ఉన్నాం.
ఓకే
అట్లా ఉండే హోమ్లీ ఫుడ్ చాలా రీజనబుల్ రేట్లో మంచిగా పబ్లిక్కి అందించే ఉద్దేశంతో, అంటే ప్రాఫిట్ లేకుండానే కాదు, సో నామినల్ ప్రాఫిట్తో మేము రన్ చేస్తున్నాం.
ఓకే, అంటే మేము ఎవ్రీ ఇయర్ నుమాయిష్ వచ్చినప్పుడు చూస్తాం, అసలు ఏ స్టాల్లో అంత క్రౌడ్ ఉండరు, ఎందుకు ఇక్కడ అంత ఎంగేజ్ అవుతారు అంటే మీరు ఇచ్చే ప్రైజెస్కేనా?
అది అంటే ఇప్పుడు బయట ఇప్పుడు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఆలుగడ్డ ఏదో పోస్టర్ ఉంది 150 రూపీస్, 150 రూపీస్ పెడితే అది ఇది తప్ప ఏం లేదు కదా. ఇదైతే హోమ్లీ ఫుడ్, కిచిడి ఉంది, రైస్ ఐటము ప్లస్ దైవాడ ఉన్నది, ఉప్పు కారం తక్కువ ఉంటుంది, ప్లస్ అన్నీ ఇది ఉంటుంది. పల్లీలు ఉన్నాయి, పల్లీలు ఆరోగ్యానికి మంచిది. Natural and Satvik food canteen పబ్లిక్లో అవేర్నెస్ తీసుకురావడం కోసమని మేము తక్కువ రేట్లో సరసమైన ధరల్లో పబ్లిక్కి అందజేస్తున్నాం. అది తప్పకుండా.
ఒకసారి మీ ఫుడ్ మేము చూడొచ్చా? యా, ఒకసారి చూపించండి. యా, సో ఇవి శనగల ఉడకబెట్టి.
ఇవి శనగలు మేడం, ఉడకబెట్టి మసాలా అండి. ఇది ఉడకబెట్టి మసాలా, ఇది ఓన్లీ సాల్టెడ్.
ఓకే ఓకే, ఓన్లీ సాల్టెడ్ పల్లీలు ఉడకబెట్టింది.
ఇది ఇవి కూడా సాల్టెడ్ ఉడకబెట్టిన పల్లీలు.
సో ఇది ఎంత ప్రైస్?
ప్రైస్ ఇప్పుడు 30 రూపీస్ మేడం. వన్స్ ఆఫ్ all ఇది 2 రూపీస్, ఇది 2 రూపీస్, ఇది 1 రూపీ, ఇది 1 రూపీ.
ఒకప్పుడు 2 రూపీస్ ఉండే. ఓకే
89, 8, 90 నుంచి కంటిన్యూగా ఇవే రేట్స్ ఉన్నాయి.
ఓకే,
ప్రజలు కూడా అదే ప్రకారంగా మనకు స్పందన ఇస్తున్నారు. అప్పటికి ఇప్పటికీ అదే ప్రకారంగా ఇప్పుడు 30 రూపీస్ స్టిల్ ఇవి. ఇంకోటి ఇది స్ప్రౌట్
ఇవి ఆల్రెడీ స్ప్రౌట్స్ అయిన పెసలు, దీన్ని మసాలా చేసి ఇలా ప్యాక్ చేసి పెట్టారు.
ప్యాక్
ఈచ్ వచ్చి 30 రూపీస్ అంట. సో ఇక్కడ శనగలు, పెసలు అండ్ పల్లీలు కూడా ఉన్నాయి. ఇవన్నీ బాయిల్ చేసినవి.
ఫ్రూట్ సాలడ్ లగా రहा सामने खिचड़ी लगाओ.
ఏక్ మినిట్. సో ఇది దహి వడ, 2 వడ వస్తుందా ప్లేట్కి?
2 పర్ ప్లేట్లో 2 వడా మేడం పీస్, 50 రూపీస్ ప్రైస్.
ఓకే,
స్టాల్లో మీకు ఈ రేట్లు లేవు మేడం.
అవును ఉండదు తెలుసు, మేము ఎప్పటి నుంచో చూస్తున్నాము. యా, ఇది వచ్చేసి కిచిడి అనమాట. సో ఇది కూడా 50 రూపీస్ అంట, వెజిటబుల్ కిచిడి. అండ్ ఇది ఫ్రూట్ సలాడ్.
ఫ్రూట్స్ 40 రూపీస్. ఇది కూడా మేడం 4 నుంచి 40 రూపీస్ వరకు వచ్చింది.
ఇది ఫ్రూట్ సలాడ్ 4 రూపీస్ నుంచి 40 రూపీస్కి. ఒకప్పుడు 4 రూపీస్ ఉండేనా?
ఇది 4 రూపీస్ ఉండేది.
ఓకే, సో ఇవన్నీ మీరు ఎక్కడ ప్రిపేర్ చేస్తారు?
ఇక్కడే ప్రిపేర్ చేస్తాం మేడం.
ఇక్కడ.
ముందేనా మొత్తం బిల్డింగ్లో పైన ఉండే, ఇప్పుడు సొసైటీ హ్యాండ్ ఓవర్లో పక్కకి మనకు స్టాల్ ఇచ్చారు చిన్నది, అక్కడ ప్రిపేర్ చేసుకొని ఇక్కడ చేసేస్తాం.
ఓకే ఓకే, అక్కడ ప్రిపేర్ చేసుకొని ఇక్కడ సేల్ చేస్తారు. సేల్
మొత్తం మార్నింగ్ 7:30 నుంచి ప్రిపేర్ అవుతూ ఉంటుంది మేడం, అన్నీ ప్రిపేర్ అవుతుంది.
అవుతుంటుంది ఫుడ్. ఇది కూలా?
ఈవినింగ్ ఫుడ్ ఇది కూల్ మేడం, ఇది ఒకటి కూలు.
ఓకే,
ఇంకోటి దీంట్లోనే వెజిటేబుల్ సలాడ్ అని చెప్పి కూరగాయల్లో ఉంటుంది.
ఇదేంటి?
Lemon juice, butter milk, total 11 items madam.
oh ఆహా,
Anything ఏదైనా కానీ 150 200 లోపల వాడు మంచిగా కడుపు నిండా చేసుకొని తినేసి.
ఓకే, వెళ్ళొచ్చు మంచిగా. సో ఇవన్నీ ఇక్కడ దొరికే ఐటమ్స్ అనమాట. Very reasonable. ఇది వచ్చేసి 50 రూపీస్ అనమాట. వెజిటబుల్ కిచిడి ఇది. అండ్ ఇది దైవడ, అండ్ ఇది ఫ్రూట్ సలాడ్. ఇది చాలా కూల్ ఐటమ్ అండ్ కొంచెం డిజర్ట్ టైప్లో మనం తినొచ్చు అనమాట. అండ్ ఇది పెసలు, స్ప్రౌటెడ్ పెసలు వీళ్ళు మసాలా చేసి ప్రిపేర్ చేసి పెట్టింది. అండ్ ఇది పల్లీలు ఉడకపెట్టింది, జస్ట్ సాల్ట్ వేసారు. ఇది వెజిటబుల్ సూప్ అంట. సో వీళ్ళ దగ్గర వెజిటబుల్ సూప్ అవైలబుల్ ఉంది. And also butter milk and ఇది లెమన్ జ్యూస్ కూల్గా ఉంటుంది. సో వీళ్ళ దగ్గర అన్ని ఐటమ్స్ అవైలబుల్ ఉన్నాయి విత్ ఇన్ 50 రూపీస్ లోపలే అనమాట. సో మీరు ఎవరైనా నుమాయిష్ వస్తే బడ్జెట్లో తినాలి అనుకుంటే ఒకసారి వీళ్ళ ఫుడ్ ట్రై చేయండి. చూస్తున్నారు కదా క్రౌడ్ ఎంత ఉన్నారో. సో ఈవినింగ్ అవుతుంటే కొద్దీ ఇంక ఇక్కడ చాలా క్రౌడ్ అయితే వస్తారు.